కర్కాటక రాశి వారు కాస్త కఠోరకరమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. ఆ నిర్ణయాలు తీసుకోవటం వలన అభివృద్ధి కార్యక్రమాలలో చాలా చక్కటి ప్రభావాలు చూపిస్తాయి. కొంతమంది బద్ధకంగా ఉండి పని చేయకపోతే కఠోరమైన నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఈ యొక్క పని ఈ నెలాఖరికల్లా అయిపోవాలి, లేకపోతే మీ బిల్స్ పాస్ చెయ్యం అని కూడా చెప్పడం జరుగుతుంది. అలా చెప్పేసరికి ఏమవుతుంది, వర్క్ ఈజీగా వాళ్ళు తొందరగా చేయడానికి ఆస్కారం ఉంటుంది. ఆచి తూచి కఠోరమైనటువంటి నిర్ణయాలు గైకొంటారు ఈ యొక్క కర్కాటక రాశి వాళ్ళు. దాని ద్వారా చాలా చక్కటి యోగవంతమైనటువంటి ప్రభావాలు వస్తాయి. అధికారుల యొక్క అనుగ్రహం కూడాను సంపాదించడానికి ఆస్కారాలు ఎక్కువగా ఉంటాయి. బంధుమిత్రుల సహాయం, వృత్తి ఉద్యోగాల్లో గౌరవ ప్రతిష్టలు అనేటువంటివి సంభవిస్తూ ఉంటాయి. కార్య అనుకూలతకు మంచి అవకాశాలు కూడా వస్తాయి. ఒక వ్యక్తి ఒక చక్కగా పనిచేసి చూపించినప్పుడు దాన్ని అధికారి కనుక మెచ్చుకుంటే ఆ అధికారి మెచ్చుకున్న సమయంలోనే, సార్ మీ అనుగ్రహంతో ఇది కూడా నాకు ప్రసాదించండి, చేసి చూపిస్తాను అన్నప్పుడు అధికారి ఓకే అని చెప్పేసి ఆ అధికారి ఇతగాడికే ఆ యొక్క నూతనమైనటువంటి విధి విధానాన్ని అప్పచెప్పడం జరుగుతుంది కదా. ఇతను చేసినటువంటి ఆ యొక్క పనిలో ఉన్న సామర్థ్యత లక్షణం, సామర్థ్యతను ఎరిగి అధికారుల మన్నన పొంది వాళ్ళ ద్వారా ప్రమోషన్లు లేక నూతన పని చేయటంలో సిద్ధహస్తులుగా ఈ కర్కాటక రాశి వాళ్ళు ప్రయత్నం చేస్తారు. అలాగే ప్రభుత్వ ఆఫీసుల్లో పనిచేసేటువంటి వాళ్ళు కూడాను ఈ విధమైనటువంటి విధి విధానాన్ని ఆచరించడం ద్వారా మంచి అభివృద్ధికరమైన ప్రభావాలు రాష్ట్ర అభివృద్ధి జరగడానికి ఆస్కారం కనిపిస్తున్నాయి. ఏదైనా సరే ఒక వ్యక్తి నిర్దేశించినటువంటి పనులను ఇతరులు గనక చక్కగా గనక నిర్వహిస్తే ఆ రాష్ట్రం చాలా బాగా అభివృద్ధి చెందుతుంది. త్వర త్వరగా పూర్తి చేసి చూపించాలి మన శక్తిని అనేటువంటి భావన రావాలి కదా. అలాంటి భావనని ఆచరణలో పెట్టినట్లయితే అందరం కూడాను ఆనందిస్తాము అనేటువంటి ఉద్దేశం.
వృక్షో రక్షతి రక్షితః అంటూ ఆ యొక్క వృక్షాలను నాటేటువంటి విధి విధానంలో పాటించవలసిన చర్యల్ని కూడాను చాలా చక్కగా ఆచరించి అందం చందం అనేటువంటివన్నీ కూడాను చూపించేటువంటి విధి విధానం ఈ రాశి వారికి ఎక్కువగా కనిపిస్తోంది. ఈ కర్కాటక రాశి వాళ్ళు ఆచరించేటువంటి విధి విధానాలు ఈ నెలంతా కూడాను చాలా చక్కటి యోగవంతమైన ప్రభావాన్ని ఇస్తున్నాయి. కాబట్టి కుటుంబంలో ఆనందం వెల్లివిరుస్తుంది. ఎటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా ముందడుగు వేసి జీవితాన్ని సజావుగా సాగించడానికి ఆస్కారం ఉంటుంది ఈ నెలంతా కూడాను. వీరు లక్ష్మీ ఉపాసనా తత్వంలో ప్రతినిత్యం కూడాను అష్టోత్తర శతనామావళి అనేటువంటిది పఠించడం చాలా మంచిది లక్ష్మీ అనుగ్రహం కోసం. అలాగే ముత్తైదువులకు పసుపు కుంకుమ మొదలైనటువంటివన్నీ సమర్పించి నమస్కారం చేయటం వల్ల కూడాను లక్ష్మీ కటాక్షాన్ని పొందటానికి ఆస్కారం ఉంటుంది ఈ రాశివారు. వీరు ఏ పనికి బయలుదేరినా గురు శుక్ర సోమవారాలు బయలుదేరాలి. వీళ్ళు ధరించవలసినటువంటి దుస్తులలో గులాబీ రంగుకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వటం చాలా మంచిది. ఈ రాశి వాళ్ళు శ్రీం హ్రీం నమః అనే మంత్రాన్ని మనసు నిండా జపిస్తే చాలా మంచిది. మరింతగా అభివృద్ధికరమైన ప్రభావాలు వస్తాయి.